తన జీవితాన్ని తెలంగాణ కోసం అంకితం చేసిన మహనీయుడు ఆచార్య కొత్తపల్లి జయశంకర్ అని పలు పార్టీల సంఘాల నాయకులు కొనియాడారు. ఆయన జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించారు. బుధవారం తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య జయశంకర్ జయంతి సందర్భంగా నల్గొండలోని మున్సిపల్ ఆఫీస్ పక్కన గల ఆయన విగ్రహానికి పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అభిమానులు పూలమాల సమర్పించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సిద్ధి కొరకు తొలి మలిదశ ఉద్యమాలకు ఉద్యమ స్ఫూర్తిని రగిలించి తెలంగాణ సిద్ధాంతకర్తగా ఉద్యమంలో కేసీఆర్కు వెన్నుదన్నుగా నిలిచారని అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు విశేష కృషి చేసిన మహనీయుడని కొనియాడారు. మళ్లీ తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ కబంధ హస్తాలలో నలిగిపోతుంది. ఏ ఆశయాలతో తెలంగాణ రాష్ట్రం సాధించామో ఆ ఆశయాలకు తూట్లు పొడుస్తుందని అన్నారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ అధ్యక్షులు జి వెంకటేశ్వర్లు, నల్గొండ వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ చీర పంకజ్ యాదవ్, నల్గొండ మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ అభిమన్యు శ్రీనివాస్, మాజీ ఎంపీపీ ఎస్కే కరీం పాషా, మాజీ కౌన్సిలర్లు మారగోని గణేష్, రావుల శ్రీనివాస్ రెడ్డి, కొండూరు సత్యనారాయణ, సీనియర్ నాయకుడు కంచనపల్లి రవీందర్రావు, సింగం రామ్మోహన్, లొడంగి గోవర్ధన్, కనగల్ మండల పార్టీ అధ్యక్షుడు ఐతగోని యాదయ్య, కందుల లక్ష్మయ్య, పడుపుల శంకర్, వనపర్తి నాగేశ్వరరావు, విద్యార్థి నాయకుడు బొమ్మరబోయిన నాగార్జున, దండంపల్లి సత్తయ్య, సుంకిరెడ్డి వెంకట్రెడ్డి, కంకనాల వెంకట్రెడ్డి, కోట్ల జయపాల్ రెడ్డి, గణేష్ ఖతర్నాక్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ గారి 89వ జయంతిని ఇలా ఘనంగా ఇక్కడ నిర్వహించుకున్నాం. మరి ఈ కార్యక్రమంలో తెలంగాణ వాదులు, టీఆర్ఎస్ శ్రేణులు, మిగతా అన్ని ప్రజా సంఘాలకు సంబంధించిన బాధ్యులు కూడా ఇవాళ పాల్గొని సార్కు పుష్పాంజలి ఘటించి వారి యొక్క మరి శుభాకాంక్షలను తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము కూడా అందరికీ జయశంకర్ సారు జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొత్తం జయశంకర్ సారు తన జీవితకాలం మొత్తం కూడా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని పరితపించిన వ్యక్తి జయశంకర్ సార్. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని ఒక సైద్ధాంతిక పునాదిని తయారు చేసి 1956 నుంచి రాష్ట్రం తను చనిపోయేంత వరకు కూడా ఆ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తి, సైద్ధాంతిక పరంగా పోరాడిన వ్యక్తి మరి జయశంకర్ సారు. సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఆ సిద్ధాంతాన్ని వెలుగులోకి తీసుకొని ఇవాళ కేసీఆర్ గారు, అదేవిధంగా మిగతా ప్రజా సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున మరి ముందుకొచ్చి సబ్బండ వర్గాలు, తెలంగాణ సమాజంలో ఉండబడిన సబ్బండ వర్గాలు కూడా ముందుకొచ్చి రాష్ట్రం సహకారం కావడం కోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం వల్ల మరి అప్పుడున్న ప్రభుత్వాలు తల ఒగ్గి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఆనాడు తెలంగాణ వస్తే ఏం జరుగుద్దో కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక సూచించడం జరిగింది.
ప్రొఫెసర్ జయశంకర్ గారు తన జీవితం అంతా తెలంగాణ ప్రజలు, తెలంగాణ కోసం నీళ్లు, నిధులు, నియామకాలు కావాలని ఒక సైద్ధాంతిక పునాదిని నిర్మించి పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి, ఈ తెలంగాణ రావడానికి ముఖ్య కారకుడైన ప్రొఫెసర్ జయశంకర్ గారికి ఘనమైన నివాళుల్ని అర్పిస్తూ, కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు ఈ ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలని తుంగలో దొక్కాలని చూస్తున్నాయి. అదిగాక మాత్రం జరిగితే మాత్రం మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. భవిష్యత్తులో కూడా జయశంకర్ ఆశయాలని కోసం నిరంతరం పోరాటం చేస్తామని తెలియజేస్తాం.
ఉద్యమం ఎలా చేయాలని ఉన్నది. కేసీఆర్తోని కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు చేస్తే ముందు ఒకసారి జయశంకర్ సార్తో కూర్చొని వారు మాట్లాడుకున్నాక కేసీఆర్తోని ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందన్న ఒక ఆశయతోని వారు కేసీఆర్కు సూచనలు సలహాలు ఇచ్చుకుంటూ తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతకర్తగా ఉండి తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా పాత్ర పోషించాలో సూచనలు చేస్తూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో వారి యొక్క భాగస్వామ్యం చాలా ఉంది. దానికి మేము అందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మరొకసారి ఈ యొక్క జయంతి సందర్భంగా వారికి నివాళులు.
అలాగే ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో సమితి నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. తెలంగాణ కోసం పోరాడిన మహనీయుడు ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షులు కర్ణాటి యాదగిరి, బీసీ రాజ్యాధికార సమితి జిల్లా ఉపాధ్యక్షులు గడగోజు విజయచారి, బీసీ సీనియర్ నాయకులు పర్వతాలు నాగార్జున గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహానికి జయంతి ఉత్సవాల సందర్భంగా ఆ మహనీయుని విగ్రహానికి పూలమాలలతోటి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ సార్ సామాజికవేత్త, తెలంగాణ కోసం ఎంతో పోరాడిన మహనీయుడు. ఆ మహనీయునికి ఈ విగ్రహానికి అలా పూలమాలలు వేసుకోవటం ఎంతో మాకు గర్వకారణంగా అనిపిస్తుంది. ఆ సారు తెలంగాణ కోసం ఎంతో పోరాడిన వ్యక్తి. ఆయన అడుగుజాలల్లో మనం కూడా నడిచి ఎంతో కృషి చేయాలని కోరుచు.
అదేవిధంగా తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని పురస్కరించుకుని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నల్గొండలోని ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జయశంకర్ చేసిన త్యాగాలు మరువలేనివని చెప్పారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకుని యువత హక్కుల సాధనకై పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చిత్రం నరేష్, డాక్టర్ ఏఏ ఖాన్, యాదగిరి గౌడ్, నిరంజన్, అశోక్, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క జయంతిని సమాచార పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా వారి విగ్రహానికి ఘనంగా పూలమాలతో నివాళులర్పించడం జరిగింది. వారు తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలు, నీళ్లు, నిధులు, నియామకాలపైన మరి సీమాంధ్ర పాలకుల యొక్క అన్యాయాన్ని ఇప్పి చెప్పే విధంగా పుస్తకాలు, రచనలు, సభలు, సమావేశాలు ద్వారా వారి తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ఇప్పి చెప్పి మరి ఇదే విధంగా ఉద్యోగ సంఘాలను, విద్యార్థి సంఘాలను, మేధావులను, సబ్బండ వర్గాలను ఐక్యం చేసి తెలంగాణ సాధించడంలో వారు చాలా కీలక పాత్ర. వారి జీవితాంతం తెలంగాణ కోసం పాటుపడ్డారు. వారి తెలంగాణ చేసిన సేవలను కొనియాడుతూ వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహం, వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుతా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.
అలాగే ఆచార్య జయశంకర్ జయంతిని పురస్కరించుకుని బుధవారం Telangana minority employees service association ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద గల జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ కోసం ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో Telangana minority employees service association honorary president doctor AA Khan, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ మహమూద్, ఎంఏ జలీల్, మహమ్మద్ షఫీక్ తదితరులు పాల్గొన్నారు.
6 अगस्त को उनकी पैदाइश हुई थी। उस सिलसिले में हमारे नलगुंडे के जो है सो तमाम साथी जो है सो यहाँ पर उनके स्टैचू के पास आए, उनको जो सो फूल माला जो है सो चढ़ा के तहनीत पेश की। उन्होंने उनका ताल्लुक़ जो है सो आत्माकुर मंडल वरंगल से है और उन्होंने जो सो एमए जो है सो एमए किया, उन्होंने पीएचडी किया उन्होंने, और जो है सो फर्स्ट काकतिया यूनिवर्सिटी के रजिस्ट्रार रहे। उसके बाद जो है सो उन्होंने काकतिया यूनिवर्सिटी के वाइस चांसलर भी रहे और जो है सो professor Jayashankar Telangana state agriculture university जो है सो उनके नाम से मौसूम की गई है। तेलंगाना को जो है सो क़ायम करने के लिए सबसे पहले एजिटेशन उन्होंने चलाया, इसकी वजह से आज तेलंगाना क़ायम हुआ। Thank you very much.
అలాగే ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని పురస్కరించుకుని మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం మాదిగ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మాస్ జిల్లా అధ్యక్షులు కత్తుల జగన్ కుమార్, జిల్లా అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చింత శివరామకృష్ణ, జిల్లా ఉపాధ్యక్షులు కొప్పుల అశోక్, నల్గొండ పట్టణ అధ్యక్షులు విరిగి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆనాడు తెలంగాణ ఉద్యమంలోనకు ముందుగా ఉండి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు అందరినీ కూడా ఏకం చేసి ఉద్యమ నాయకులు అందరినీ కూడా చేసుకొచ్చి ఉద్యమము తెలంగాణ రాష్ట్రం ఏర్పడే దాంట్లో తన పాత్ర కూడా కీలకంగా వ్యవహరించారు. వారు తెలంగాణ వచ్చే నాటికి కొంత లేకపోయినప్పటికీ ఇప్పటికి కూడా వారి ఆశయాలని తీసుకుపోతూ ఈరోజు వాళ్ళ వర్ధంతి కార్యక్రమంగా పుష్పగుచ్చ చేసి మేము మాదిగ జేఏసీ తరపు నుంచి వారికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది.
అలాగే ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతిని పురస్కరించుకొని బుధవారం స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద గల పార్కులోని జయశంకర్ విగ్రహానికి బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ తొలి ఉద్యమం నుండి మలి ఉద్యమం వరకు జయశంకర్ చేసిన త్యాగాన్ని కొనియాడారు. అలాగే జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ సూచనల మేరకు ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతి సందర్భంగా అడిషనల్ ఎస్పీ రమేష్ ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్తపల్లి జయశంకర్ తెలంగాణ రాష్ట్ర సిద్ధాంతకర్త అని, తెలంగాణ రాష్ట్ర సాధనకు ఎనలేని కృషి చేశాడని అన్నారు. ఆయన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి చేసిన కృషి సేవలు మరవలేనివి అని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీఆర్బీ డీఎస్పీ రవి, ఏఆర్ఏఎస్ఐ చిన్నబాబు సిబ్బంది పాల్గొన్నారు. అదేవిధంగా అన్నపర్తి 12వ బెటాలియన్లో కమాండెంట్ కె వీరయ్య ఆధ్వర్యంలో ఆచార్య కొత్తపల్లి జయశంకర్ 88వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సిద్ధాంతకర్తగా పేరు పొందిన ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలం పెద్దాపూర్ గ్రామ శివారు అక్కంపేటలో జన్మించారని తెలిపారు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ప్రదాతగా తెలంగాణ ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఆయన నిలిచిపోతారని తెలిపారు. ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ప్రొఫెసర్ జయశంకర్ చేసిన నిరంతర కృషిని, ఆయన దృఢ సంకల్పాన్ని తెలంగాణ రాష్ట్రం ఎప్పటికీ మర్చిపోదని, ఇటువంటి మహానుభావుని జయంతిని జరుపుకోవడం గర్వంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో assistants commandant Anjaneyareddy, nursing Venkanna, unit hospital doctor Sharmiladevi, ministerial staff, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, బెటాలియన్ సిబ్బంది పాల్గొన్నారు.